టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో తన శిష్యుడు సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన తర్వాత భూతాన్ని భూస్థాపితం చేస్తానన్నారు. ఏపీలో వచ్చిన సునామీలో సైకో కొట్టుకుపోయాడు. పెట్టుబడిదారులను ఆహ్వానిస్తుంటే అందరూ మీపై నమ్మకం ఉంది, కానీ ఆ భూతం మళ్లీ వస్తే పరిస్థితి ఏంటని అంటున్నారు. నేను ఆ భూతాన్ని భూస్థాపితం చేస్తానన్నారు చంద్రబాబు నాయుడు. మళ్లీ జగన్ అనే భూతం ఏపీలో కనిపించదనేది బాబు మాట. అంతేకాదు, తెలంగాణలో పార్టీని రీయాక్టివేట్ చేస్తాను, తెలంగాణలోనే పుట్టిన టీడీపీకి మళ్లీ ప్రాణం పోస్తాను, యువతను రాజకీయాల్లోకి తీసుకువస్తానని చెబుతున్నారు. అంటే తెలంగాణలో కేసీఆర్ కి పరోక్ష హెచ్చరికలు పంపారు బాబు. ఆల్రెడీ చంద్రబాబు ఏపీలో సీఎం అయ్యారు. ఆయన శిష్యుడు రేవంత్ రెడ్డి తెలంగాణకు ముఖ్యమంత్రి. పైగా రేవంత్ రెడ్డి అద్భుతంగా పాలన చేస్తున్నారని కూడా కితాబిచ్చారు బాబు. ఇవన్నీ ఊరికే చేయలేదు, పెద్ద మాస్టర్ ప్లానే వేశారు చంద్రబాబు నాయుడు. తెలంగాణలో కేసీఆర్ కు రిటర్న్ గిఫ్ట్ ఆల్రెడీ ఇచ్చేశాను, ఇక తెలంగాణలో కూడా పాతుకుపోయేలా పార్టీని ముందుకు తీసుకెళ్తానని చెబుతున్నారు. అంటే తెలంగాణలో కేసీఆర్ చరిష్మా పనైపోయింది. ఆ ప్లేస్ ని బీజేపీ ఆక్రమించుకోకముందే తాను పాగా వేయాలని ప్లాన్ లో ఉన్నారట బాబు. ఏ కేసీఆర్ అయితే తనను హేళన చేశారో, హైదరాబాద్ నుంచి పంపించారో, ఇప్పుడు అదే నాయకుడిని రాజకీయంగా ఇక లేవకుండా చేయాలనేది బాబు ఐడియా. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో ఉన్నది రేవంత్ రెడ్డి సర్కారు. కాంగ్రెస్ కి బాబుకు పడకపోయినా కూడా ఉన్నది తన శిష్యుడే. తన పార్టీ వారికే కాంగ్రెస్ లో పెద్దపీట వేశారనేది తెలిసిందే. కాబట్టి రేవంత్ రెడ్డి సాయంతో పార్టీకి ఊపిరి ఊదాలనేది ఆయన ఐడియా. అంతేకాదు, నియోజకవర్గాల వారీగా నాయకులను గుర్తించి ఎంకరేజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారట బాబు. ఎందుకంటే తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి అసలు కేసీఆర్ ను ఎవరూ పట్టించుకోలేదు. ఒక్క సీట్ అంటే ఒక్క సీట్ కూడా రాలేదు. పైగా బీఆర్ఎస్ కు ముప్పై ఏడు శాతం ఓట్లు అసెంబ్లీ ఎన్నికల్లో పోలైతే లోక్సభకు వచ్చేసరికి కేవలం పదహారు శాతం ఓట్లు మాత్రమే వచ్చాయి. అదే బీజేపీకి అసెంబ్లీ ఎన్నికల్లో పద్నాలుగు శాతం ఓట్లు వస్తే ముప్పై ఐదు శాతం లోక్సభ ఎన్నికల్లో వచ్చాయి. ఇక ఇది ఎలా ఉంటే మరోవైపు కొండగట్టు అంజన్నను దర్శించుకున్న తర్వాత తెలంగాణలో కూడా జనసేన పోటీ చేస్తుంది, రాజకీయంగా యాక్టివ్గా ఉంటుందని ప్రకటించారు pawan kalyan. ఇప్పుడేమో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించేశారు. ఎందుకు ఇప్పుడే యాక్టివేట్ అయ్యారంటే మాత్రం ఒక కారణం ఉంది. రెండు వేల ఇరవై ఐదులో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికలున్నాయి. హైదరాబాద్ గ్రేటర్ పరిధిలో సెటిలర్లదే హవా, అంటే గెలుపు ఓటములను డిసైడ్ చేసేంతగా ఉంటుంది. కాబట్టి గ్రేటర్ మున్సిపాలిటీలో బీజేపీతో పొత్తు పెట్టుకుని ఇటు జనసేనను కలుపుకొని హైదరాబాద్ లో పవర్ చూపించాలనేది బాబు ప్లాన్. అంటే పరోక్షంగా కేసీఆర్ కు షాక్ ఇవ్వాలనేది వ్యూహం. తెలంగాణ అంటే నాది అన్నంతగా పవర్ చూపించిన కేసీఆర్ కు గ్రేటర్ ఎన్నికలతో జలక్కివ్వాలని బాబు చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. సెటిలర్లు భారీగా ఉన్నారు కాబట్టి బీజేపీతో పొత్తు పెట్టుకుంటే రెండు రకాలుగా లాభం. ఇంతకుముందు చాలాసార్లు బీజేపీతో పొత్తుతో ఎన్నికలకు వెళ్ళింది టీడీపీ. కాబట్టి ఇప్పుడు వచ్చిన అవకాశంతో హైదరాబాద్లో పాగా వేయాలనుకుంటున్నారు. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా పోటీ చేసి పార్టీని మళ్లీ నిలబట్టాలనేది ఆలోచన.
పైగా రేవంత్ రెడ్డి తెలుగుదేశం నాయకుల పోరాటాలను అడ్డుకోరు. తన శిష్యుడే కావడంతో రాజకీయంగా కూడా ఇబ్బంది ఉండదు. ఇదే సరైన సమయమని భావిస్తున్నారు బాబు. మరి కేసీఆర్ ను తొక్కగలడా అంటే చాలా కష్టం. ఎందుకంటే మొన్నటికి మొన్న ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓట్లతో బీజేపీ లాభపడింది. టీడీపీ సెట్లర్లు, సానుభూతి పరుల ఓట్లతో కాంగ్రెస్ కు లాభం కలిగింది. ఇక గ్రేటర్లో మాత్రమే కాదు, హైదరాబాద్ చుట్టుపక్కల వారికి కూడా బీఆర్ఎస్ అంటే అభిమానం. వారి వలనే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కొంతైనా పరువు కాపాడుకోగలిగింది. అదే టీడీపీ పోటీ చేస్తే నష్టం జరిగేది కాంగ్రెస్ కి. ఎందుకంటే బీజేపీ జనసేనతో ఆ పార్టీ కలిసి వస్తుంది. పైగా చంద్రబాబు నాయుడు యాక్టివ్ గా ఉండి రేవంత్ రెడ్డి ఏమాత్రం ఎంకరేజ్ చేసినట్లు కనిపించినా కూడా మళ్లీ సెంటిమెంట్ రగిల్చేందుకు కేసీఆర్ ఎప్పుడూ కాచుకుని కూర్చుని ఉంటారు. తెలంగాణ వ్యతిరేకి రెండు కళ్ల సిద్ధాంతం చెప్పి ప్రత్యేక రాష్ట్రం ఏర్పడకుండా చేశాడనే విధంగా తీవ్రమైన విమర్శలు గుప్పించే ఛాన్స్ ఉంది. ఇప్పటికే బీఆర్ఎస్ కాస్త మునిగిపోయిన పార్టీ, చంద్రబాబు వస్తే మాత్రం నిద్ర లేపినట్టే. టీడీపీకి పరోక్షంగా మద్దతిస్తే కాంగ్రెస్ కు నష్టమనే అంచనాలున్నాయి. ఇక ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్ ఇంకా జనాల్లో ఉందా అంటే మాత్రం కాస్తే అని చెప్పొచ్చు. కానీ రేవంత్ రెడ్డి వల్ల ఏమాత్రం చంద్రబాబు నాయుడు తెలంగాణలో ప్రభావం చూపుతున్నాడో అనే అనుమానం వచ్చినా కూడా కేసీఆర్ సహా బీఆర్ఎస్ నాయకులు విరుచుకుపడే ఛాన్స్ ఉంది. అయితే ఎంత తెలంగాణ ఉద్యమం చేసి తెలంగాణ రావడానికి ముఖ్యమైన కేసీఆర్ నే తెలంగాణ ప్రజలు పక్కన పెట్టేశారు. మరి అలాంటిది ఇప్పుడు చంద్రబాబు ప్రభావం చూపుతారా అంటే మాత్రం కష్టమే. ఇప్పుడు తెలంగాణలో బీజేపీ బలమైన పార్టీగా ఎదిగేందుకు కష్టపడుతుంది. కాకపోతే లోక్సభకు వచ్చేసరికి బీజేపీ ప్రభావం కనిపిస్తుంటుంది. అసెంబ్లీకి వచ్చేసరికి మళ్లీ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మాదిరిగా చేంజ్ అయ్యే అవకాశం లేకపోలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గ్రేటర్ పరిధిలో ప్రభావం చూపడానికి ఛాన్స్ ఉంది. తెలంగాణలోని గ్రామీణ ప్రాంతాల్లో టీడీపీని జనం ఎప్పుడో మరిచిపోయారని చెప్పొచ్చు. ఒకవేళ ఉంటే ఖమ్మం సరిహద్దు ప్రాంతాల్లో మాత్రమే టీడీపీ ఉనికి కాస్త కనిపిస్తోంది. అంతే తప్ప చంద్రబాబు నాయుడు కేసీఆర్ కు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి ఏమీ ఉండదు. ఎందుకంటే వరుసగా రెండుసార్లు గెలిచిన తర్వాత కేసీఆర్ ఓడిపోయారు. కాబట్టి రేపు చంద్రబాబు నాయుడు అయినా రేవంత్ రెడ్డి అయినా సరే గెలుపోటములకు అతీతులుగా ఉండరనేది వాస్తవం. కానీ వచ్చిన ఈ అవకాశాన్ని బాబు ఉపయోగించుకునేందుకు ప్రయత్నిస్తారు. తెలంగాణలో కాస్తైనా ఉనికి ఉందని చెప్పే ప్రయత్నం మాత్రం చేస్తారు అనడంలో సందేహం లేదు. బలమైన నాయకుడు లేని పార్టీ తెలంగాణలో నిలబడదు, ఎదగలేదు. టీడీపీకి చంద్రబాబు అంత గొప్ప నాయకుడు ఇప్పుడు లేరనేది వాస్తవం. ఇక చంద్రబాబు నాయుడు రెండవ టార్గెట్ ys jagan. ఏపీలో సైకోని తప్పించాను, మరోసారి గెలవకుండా భూస్థాపితం చేస్తానని చెబుతున్నారు బాబు. టీడీపీ ఏర్పడిన నాటి నుంచి కూడా ఇంత పెద్ద విజయం ఎప్పుడూ దక్కలేదు. వైసీపీని పదకొండు స్థానాలకు పరిమితం చేశాడని చెబుతున్నారు బాబు. కానీ జగన్ను భూస్థాపితం చేస్తారా అంటే మాత్రం అది ప్రజలు చేయాల్సింది, బాబు చేయలేరనేది వాస్తవం. ఎందుకంటే ఇదే జగన్ కొన్నాళ్ల క్రితం వరకు నేను ఇక చంద్రబాబును సీఎం కానివ్వను, ఆయన వయసు అయిపోయింది, నేను మరో పదిహేనేళ్లు సీఎం పీఠంలో ఉంటానని తెగ డబ్బా కొట్టేశారు. ఏమైంది? చంద్రబాబును ఇరవై మూడు నుంచి సున్నాకు చేస్తానని సవాల్ కొట్టారు. కానీ పాలన పక్కకు పెట్టి సంక్షేమం పేరుతో నలుగురికిచ్చి ఆరుగురికి కోత పెడితే జగన్కు వాత పెట్టారు జనం. చివరికి ఇప్పుడు ప్రతిపక్ష హోదా దక్కకపోవడంతో ఏకంగా పులివెందుల ఎమ్మెల్యేగా కూడా రాజీనామా చేయాలనుకుంటున్నారు. తాను కడప లోక్సభకు పోటీ చేయాలని భావిస్తున్నారట జగన్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కేంద్రంలో కీలక భాగస్వామి కావడంతో తనపై ఉన్న కేసులను తిరగదోడి జైలుకు పంపిస్తారనే భయం ఆయనలో ఉంది. ఇప్పటికే మళ్లీ రెగ్యులర్ గా హీరింగ్ ఉంటుందని కోర్టులు తెలిపాయి. దీంతో ఆయనకు జైలు భయం పట్టుకుంది. ఢిల్లీలో ఉంటే కేంద్రంతో సఖ్యతగా ఉండొచ్చు. రాజ్యసభలో తమకు కావాల్సినంత మంది ఎంపీలున్నారు. రాజ్యసభలో బిల్లులు పాస్ కావాలంటే టీడీపీ కంటే మేమే ముఖ్యం. కాబట్టి బీజేపీ అధిష్టానంతో దగ్గరగా ఉండి పనులు చక్కబెట్టుకోవాలనుకుంటున్నారట జగన్. అంటే ఇక అసెంబ్లీలో కూడా జగన్ కనిపించరనేది నిజం. ఇక చంద్రబాబు నాయుడు తనను ఎలాగో అసెంబ్లీలో ర్యాగింగ్ చేస్తారు కాబట్టి రెండు రకాలుగా బాగుంటుందని భావిస్తున్నారట. అయితే ys jagan పార్టీని గ్రామ స్థాయిలో కూడా లేకుండా చేయాలనే ప్లాన్లో ఉన్నారట బాబు. అందుకోసమే ఆ పార్టీ కార్యకర్తలు గతంలో అతి చేసినా కూడా వారిపై కేసులు లేకుండా, ప్రతీకార చర్యలు లేకుండా వ్యూహాత్మకంగా టీడీపీ అడుగులు వేస్తోంది. ఇంతకు ముందే గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు చాలా క్లియర్గా చెప్పారు, ప్రతీకార దాడులు, కేసులు ఉండవు, అందరూ ప్రశాంతంగా బ్రతకాలి, నియోజకవర్గంలో ఎలాంటి హింసకు ఒప్పుకోను, వైసీపీ నేతలు కార్యకర్తలు కూడా భయపడొద్దు, పారిపోవద్దు, మీ బ్రతుకు మీరు బ్రతకండి, మీకు కూడా అండగా ఉంటాం, నేరాలు ఎవరు చేసినా చివరకు టీడీపీ వారైనా సరే కేసులు పెట్టమని ఆదేశించామని చెప్పారు ఆయన. దీని వెనుక వ్యూహాత్మక వైఖరి ఉందనేది వాస్తవం. వైసీపీ కార్యకర్తలను దూరం చేసుకునే కంటే దగ్గర చేసుకుని టీడీపీని మరింత బలోపేతం చేయాలనే భావనలో ఉంది తెలుగుదేశం. అందుకే ఆ పార్టీ వ్యూహాత్మకంగా గ్రౌండ్ లెవెల్లో పాతుకుపోవాలనుకుంటుంది. అందుకే వైసీపీని భూస్థాపితం చేస్తాను, జగన్ను సీఎం కానివ్వనంటున్నారు బాబు. అయితే పాలన బాగుంటేనే బాబును జనం మళ్లీ గెలిపిస్తారు. ఒకవేళ ఎంత గొప్పగా పాలించినా, సంక్షేమం ఇచ్చినా కూడా తన పార్టీ నేతలు బరితెగించి దాడులు, దౌర్జన్యాలు, బిల్డప్లు దుబ్బితే మాత్రం వైసీపీకి పట్టిన గతే పడుతుంది. ఎందుకంటే జనం అలాంటి వాటిని క్షమించరని మొన్ననే తీర్పునిచ్చేశారు. మొన్న ఒక మంత్రి భార్య ఏకంగా కారులో కూర్చొని మైసూరు మహారాణిలా తనకు ఎస్కాట్ కావాలని ఎస్ఐని తిట్టడంపై జనం ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే ఓ ఎమ్మెల్యే కూడా వైసీపీ నేత ఇల్లు కూల్చేయించేందుకు ప్రయత్నం చేసి రచ్చ చేశారు. ఇది ప్రజాస్వామ్యం అని ఆయన మర్చిపోయినట్లున్నారు. దీంతో పోలీసులు ఆయన మీద కేసు పెట్టారు. సీఎం చంద్రబాబు నాయుడు సైతం వీరికి క్లాస్ తీసుకున్నారు. ఎందుకంటే జనాల్లో ఇలాంటి అరాచకాలు, ఓవర్ యాక్షన్ ను ఏపీ జనం క్షమించరు. కాదని రెచ్చిపోతే ఏం జరిగిందో చూశాం. వైసీపీకి పదకొండు ఇచ్చారు. కాబట్టి అన్ని రకాలుగా ప్రజల మనసులు గెలుచుకుంటే బాబు మళ్లీ గెలుస్తారు. ఆయన గొప్పగా పాలించినా కూడా తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు విశృంఖలంగా రెచ్చిపోతే అదోగతే. అదే జగన్ అనే భూతం వెంటాడి పిశాచంలా రక్తం తాగి మొత్తం పార్టీని మళ్లీ మింగేయొచ్చు. కానీ ఎవరు ఏం చేయాలన్నా కూడా ప్రజలే చేయాలి. తమకు తాముగా ఎవరు ఎవరిని భూస్థాపితం చేయలేరు, ప్రతీకారం తీర్చుకోలేరు. భూమి గుండ్రంగా ఉన్నట్లు కర్మ కూడా అలాగే తిరుగుతుంది. అంతకుముందు బాబుకు తిరిగింది. ఇప్పుడు కేసీఆర్ కు జగన్ కు బ్యాడ్ టైం, రేవంత్ రెడ్డి బాబుకు గుడ్ టైం అని చెప్పొచ్చు. వీరుడనుకున్న మోడీనే నేలకు దించారు జనం. కాబట్టి ప్రజలే అత్యంత శక్తివంతమైన వారు.